Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక్క చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక రాజ్ని శ్వేతని ఇద్దరిని ఇక చీకట్లో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపర్ణ. రాజ్ ఏంటి ఇక్కడ ఏం చేస్తున్నాడు, అది కూడా వేరొక అమ్మాయితో, అమ్మాయి ఎవరు అని చెప్పి ఇక ఫాస్ట్గా దగ్గరికి వచ్చి మొహం చూస్తుంది. చూసి ఒక్కసారి షాక్ అయిపోతుంది. శ్వేతతో ఇక్కడ ఏంటి రాజ్, అసలు ఇదంతా ఏంటి అని చెప్పి గట్టిగా అడుగుతుంది. ఇక వెంటనే రాజ్ అయితే ఇక అక్కడే ఉన్న అపర్ణ దగ్గరని చూసి ఇక శ్వేతని పక్కకి పెడతాడు. పెట్టి ఇక ఏం చెయ్యాలో తెలియక ఇక అట్లానే నుంచొని మమ్మీ అది అనగానే, నువ్వు ఏం చెప్పద్దు రాజ్, ఇంకా ఈ వగలాడి ప్రేమలోనే నువ్వు ఉన్నావని అర్థమవుతుంది అని చెప్పి అంటుంది అపర్ణ. ఆ మాటలకి ఆంటీ అది కాదాంటీ అనగానే, ఛీ అసలు నువ్వు మాట్లాడద్దు, నువ్వు ఏం చెప్పినా కూడా వినడానికి నేను సిద్ధంగా లేను. ఏంటి రాజ్ నువ్వేనా ఇక ఒకప్పుడు నిన్ను ఎంత ఘోరంగా వదిలేసి అన్యాయం చేసి మోసం చేసి వెళ్ళిపోయినా ఈ శ్వేతతో మళ్ళా నువ్వు ఇక్కడ ఉన్నావంటే అర్థం ఏంటి రాజ్, నువ్వు పెళ్ళైన వాడివి, ఆ సంగతి మర్చిపోయావా అని చెప్పి అంటుంది అపర్ణ. మమ్మీ నువ్వు అనవసరంగా అపార్థం చేసుకుంటున్నావు, నేను చెప్పేది విను, కానీ ఇప్పుడు చెప్పను, తర్వాత ఇంటికి వెళ్ళినాక నీకు మొత్తం వివరిస్తాను. ఇప్పుడు ఈ సందర్భంలో చెప్పడం కరెక్ట్ కాదు, అందరూ మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక శ్వేత నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు శ్వేత, నేను తర్వాత నీతో మాట్లాడతాను అనగానే, అయ్యో ఆంటీ ఇందులో రాజుదేమీ తప్పులేదు అని చెప్పి చెప్పబోతుంటే, అసలు నీ మొహం చూస్తేనే నాకు ఒక రకంగా అనిపిస్తుంది, దయచేసి నువ్వు నా ఎదురు నుంచి పో అని చెప్పి ఇక అనడంతో ఇక అక్కడి నుంచి శ్వేత వెళ్ళిపోతుంది. ఇక వెంటనే రాజు అయితే, మమ్మీ నేను చెప్పినట్టు విను మమ్మీ, నేను చెప్పింది ఒక్కటి కూడా అబద్ధం కాదు, కానీ ఎందుకు ఈ రకంగా ఉన్నానో నీకు మొత్తం వివరిస్తాను అని చెప్పి అనబోతుంటే ఇంతలో అక్కడికి కావ్య వస్తుంది. కావ్య రాజ్ కోసం ఎత్తుక్కుంటూ రాజ్ అలాగే అపర్ణ ఉన్న చోటికి వచ్చి, ఏంటండి ఇక్కడున్నారు, అత్తయ్య గారు మీరు ఇక్కడున్నారేంటి అని చెప్పి అనగానే వెంటనే ఇక అపర్ణ, ఏ ఇద్దరం మేమిద్దరం ఉండకూడదా, ఎప్పుడు నీతోనే ఉండాలా ఏంటి రాజ్ అని చెప్పి కావాలని అలా మాట్లాడేసరికి, అదేం లేదు అత్తయ్య గారు, ఇక అందరూ కూడా మీకోసం వెయిట్ చేస్తున్నారు, ఆ మాట చెప్పడం కోసమే వచ్చాను. ఇక దీపాలు వెలిగించి ఉపవాసం చెల్లించుకొని ఇంటికి వెళ్ళాలని ఇక అమ్మమ్మ గారు అంటున్నారు, ఇక మీరు ఎక్కడున్నారా అని చెప్పి ఎత్తుక్కుంటూ వచ్చాను అని చెప్పి అనడంతో సరే సరే పద అని చెప్పి ఇక అపర్ణ అయితే చాలా సీరియస్గా ఇక అక్కడి నుంచి బయలుదేరుతుంది.
ఇక రాజు అయితే వెంటనే కూడా ఇక అందరి ముందు నార్మల్గానే ఉంటూ ఇక అక్కడ దీపాల కార్యక్రమం అయితే ముగుస్తుంది. ఇక అందరూ కూడా వాళ్ళ వాళ్ళ మనసుల్లో కోరికలన్నీ కూడా దేవుడి ముందు ఉంచి ఇక మంచిగా పౌర్ణమి రోజైతే దీపాలను కోనేట్లో వెలిగించి వదులుతారు. ఇక అక్కడి నుంచి స్వప్న అయితే వీడు ఎక్కడికి వెళ్ళినట్టు, వీడు నాకు 2 సార్లు కనబడ్డాడు, ఈ కోనేరు దగ్గర ఉన్నాడు, ఇక పార్కింగ్ ఏరియాలో ఉన్నాడు, కావాలని నన్ను ఇక ఈ రకంగా టార్చర్ పెట్టడానికైనా వీడు నన్ను కనిపించి కనబడినట్టుగా మాయమైపోతున్నాడు. అసలు వీడికి ఇంత ధైర్యం ఏంటి, నన్ను ఈ రకంగా టార్చర్ పెట్టడానికి అసలు రీజన్ ఏంటి అని చెప్పి స్వప్న అయితే ఇక అరుణ్ గురించి ఆలోచన చేస్తూ ఉంటుంది. ఇక కావ్య వెంటనే స్వప్నక్క స్వప్నక్క అని చెప్పి పిలవగానే ఆ అని చెప్పి ఒక్కసారిగా ఏదో స్పృహలోకి వచ్చినట్టుగా మాట్లాడుతుంది. ఏంటక్క ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి ఏదో ఏంటి ఊహించుకుంటున్నావు, అసలు ఏం మాట్లాడుతున్నా రెస్పాన్స్ లేదేంటి అనగానే, కావ్య వాణ్ణి నేను కలిశాను, వాణ్ణి నా కళ్ళతో నేను చూశాను. అరుణ్ గుడికి వచ్చాడు, గుడికి వచ్చి ఇక కావాలనే నాకు కనిపించి వాడు ఫాస్ట్గా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. వాడు ఏదో చేయడానికి ఇక గుడి దగ్గరికి వచ్చాడే, అది మాత్రం నాకు క్లియర్ అండ్ కట్గా అర్థమవుతుంది అని చెప్పి స్వప్న చెప్తుంది కావ్యకి. ఏదైనా కూడా వాడైతే ఎవరి కళ్ళకి కనిపించకుండా నీ ఒక్కదానికే కనిపించాడు అంటే ఏదో అర్థం ఉంది, ఏదో చేయడానికే వచ్చాడు, నిజమే అక్క అని చెప్పి కావ్య అనడంతో ఇక వెంటనే ఇక సరే సరే అయితే మనం ఈ విషయం గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఇక వాడు ఇక్కడ లోకల్లోనే ఉన్నాడు అంటే వాడి ఇల్లు కూడా వాడి ఇంట్లోనే వాడు ఉంటున్నాడు. నేను అలాగే ఇక రాజు వెళ్ళినప్పుడు కావాలనే ఇక అబద్ధం చెప్పించి ఉండొచ్చు అని చెప్పి మనసులో అనుకుంటుంది ఇక కావ్య. ఇక రాజ్ అయితే ఇక వాళ్ళ అమ్మ మొహం చూడ్డానికి మొహం చెల్లదు రాజ్కి. రాజ్ అసలు ఇక రూమ్లోకి వచ్చినాక కిందకి దిగనే దిగడు. ఇక ఏంటి ఈయన కనీసం కొంచెం కూడా ఆకలికి తట్టుకోలేడు. అలాంటిది ఇక పొద్దున్న ఫ్రూట్స్ తిన్నారు, ఇప్పుడేమో కనీసం ఆకలి ఇక ఉపవాసం అంతా కూడా అయిపోయిన తర్వాత కూడా ఆకలి అని అనడే అనట్లేదేంటి, ఏమైందబ్బా అని చెప్పి ఇక వెంటనే రాజు రూమ్లోకి వస్తుంది. రాజును చూసి ఏంటి మహాశయ, ఏంటి అప్పుడే నిద్రపోతున్నారా, ఏంటి టిఫిన్ చేయడానికి కిందికి రారా అని చెప్పి అడుగుతుంది. ఆ మాటకి కోపంతో ఏంటి అన్నీ కూడా నువ్వు ఆర్డర్ వేసినట్టు మాత్రాన అన్నీ జరిగిపోతాయి అనుకుంటున్నావా, నాకు ఇప్పుడు తినాలని లేదు అని చెప్పి అంటాడు. అదేంటి పొద్దున్న నా మీద అంత చిందులు తొక్కారు, ఉపవాసం ఎందుకు ఉండాలి, నేను ఉండను అని చెప్పి ఫ్రూట్స్ కూడా తిన్నారు కదా, ఇప్పుడేంటి టిఫిన్ చేయడానికి రారు అనగానే, షడప్ కళావతి, ఇప్పుడు నాకు నీతో వాదించే మూడు అస్సలు లేదు, ఇక నా మానాన్ని నేను నిద్రపోదాం అనుకుంటున్నాను, నన్ను డిస్టర్బెన్స్ చేయకుండా నీ పని నువ్వు చూసుకో అని చెప్పి గట్టిగా అరుస్తాడు కావ్య మీద. కావ్య ఇక ఏం చేయలేక, ఏంటి ఈయన ఎప్పుడూ లేనిది ఇంత గట్టిగా అరుస్తున్నారు, అది కూడా ఒక కనీసం నేను ఏమీ అనలేదు, ఒక అర్థం కూడా లేదు ఈయన నా మీద అరిచేసరికి. ఏదో జరుగుతుంది, అందుకే ఇక ఎవరైనా అంతే, ఏదైనా తప్పు చేస్తే ఎదుటి మనిషి మీదకే ఇక అరుపులు కేకలు వినిపిస్తారు అని చెప్పి అనడంతో రాజు అయితే ఒక్కసారిగా, చూడు కళావతి, నాకు కోపం తెప్పించమాకు, నేను నా పనిలో నేనున్నాను, నేను నిద్రపోతున్నాను, నా విషయంలో నువ్వు ఇప్పుడు వేలు పెట్టి కావాలని గొడవ రేపొద్దు, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి కోపంతో ఇక అనడంతో ఇక అక్కడి నుంచి కావ్య కిందకు వచ్చేస్తుంది. కావ్య కిందకు వచ్చేసి ఇక ఈయన మూడు ఏ రకంగా ఉంటుందో తెలియనే తెలియదు. ఒకసారేమో చాలా ఎక్కువ కొండంత ప్రేమని చూపిస్తారు, మరొకసారి కనీసం ఇక ప్రేమ గీమ లేకుండా కదా ఇక హింసించే విధంగా చూస్తారు. అసలు ఏం మనిషో ఏమో అని చెప్పి ఇక మనసులో అనుకుంటుంది. ఇక అందరూ కూడా ఎవరి రూమ్లో వాళ్ళు ఇక వెళ్ళిపోతారు. రుద్రాని రాహుల్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అరే రాహుల్, వాడు ఎంత ఈడియట్ అంటే కనీసం కోనేరు వైపు అటువైపు నడుచుకుంటూ వెళ్లకుండా వాడు గుడివైపు ఎందుకు వచ్చినట్టు? వాడికి నువ్వు అంత ఇదిగా చెప్పావు కదా, కోనేరు వైపునే నువ్వు వెళ్తూ ఉంటే వెనకాలే వెనకాలే వచ్చి ఇక కోనేరులో పడిపోయేలాగా చేయమంటే వాడు మధ్యలో టర్న్ ఎందుకు తీసుకున్నట్టు? వాడుకు పిచ్చోళ్ళ ఉన్నాడు, వాడికి చెప్పింది ఒకటి చేసేదొకటి, ఎప్పుడు కూడా నువ్వు పట్టుకున్న బ్యాచే అలాంటిదిరా అని చెప్పి రాహుల్ని నిందిస్తుంది రుద్రాని. మమ్మీ, నన్ను నువ్వు అనుమానించొద్దు, అసలు నువ్వెంత ఘోరంగా అవమానిస్తున్నావో వాడికేం తెలుసు మమ్మీ. ఇక ఏదో ఫ్లోలో వాడు నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాడు, ఇక వాడి కంగారు వాడికి ఉంటుంది కదా మమ్మీ. ఇక ఖచ్చితంగా పరిగెత్తుకుంటూ వచ్చి స్వప్న వాడిని పట్టుకుంటే ఏం చేయగలడు, అందుకని వాడు టర్న్ అయిపోయి ఉండొచ్చు, అంత మాత్రానే నన్ను అనుమానిస్తున్నావెందుకు అని చెప్పి అంటాడు రాహుల్. రాహుల్ అన్న మాటలకి ఇక రుద్రాని సరే సరే అయితే ఇక నాకు చాలా నీరసంగా ఉంది, ఇక గుళ్ళు గోపురాలని మొత్తం తిప్పారు, ఇంకా ఇప్పుడు నీతో వాదించే పనే లేదు నాకు అని చెప్పి ఇక తన తనమానికి తను నిద్రపోతుంది. ఇక రాహుల్ అయితే ఇక రూమ్లోకి వస్తాడు. వచ్చిన వెంటనే ఇంకా స్వప్నని చూసి చాలా చిరాగ్గా ఇక ఎన్నాలో ఈ కుదిబండని అని చెప్పి అనుకుంటూ కావాలని ఇనబడేలాగా అంటాడు. ఆ మాటలకి ఇక స్వప్న వెంటనే, ఏయ్ రాహుల్, ఎవరిని చూసి అంటున్నావు? ఎవరు కుదిబండ? నువ్వే నాకు కుదిబండవయ్యావు. పెళ్లి చేసుకుని ఇక మంచిగా కాపురం చేసి పిల్లలు పుట్టి ఎంతో ఇదిగా నా ఫ్రెండ్స్ అందరూ ఎంతో ఎంజాయ్ చేస్తుంటే నేనే అనవసరంగా ఒక కుదిబండని తగిలించుకొని నేను ఏడుస్తున్నాను అని చెప్పి అంటుంది. ఇక స్వప్న మాటలకి రాహుల్కి వెంటనే కోపం వచ్చి, ఏంటే నీ నోరు బాగా లెగుస్తుంది ఈ మధ్య, ఏంటి కూస్తున్నావు అని చెప్పి దగ్గరకు వస్తే, ఏంటి కొడతావా? కొట్టు కొట్టు ఒకసారి, అయినా ప్రతిదానికి గొడవ చేసేది నువ్వు, నేను కాదు. నా మానాన్ని నేను ఇక ఏదో నా ధ్యాసలో నేనుంటే నన్ను చూసి ఎందుకన్నావు కుదిబండ అని అని చెప్పి అంటుంది. అవునే మరి, ఇక నా జీవితంలో ఎప్పుడూ లేనిది ఇక ఇలాంటి అమ్మాయితో ఉండడం ఒక కుదిబండలాగే ఉంటుంది. నన్ను కాకుండా వేరొక వ్యక్తితో సంబంధం పెట్టుకొని వాడిని ఈరోజు గుళ్ళో కూడా కలుద్దామని నువ్వు చాలా ట్రై చేసావు, నీ గురించి వాడు గుడికి కూడా వచ్చాడు అని చెప్పి కావాలని రెచ్చగొడతాడు. షడప్ రాహుల్, అసలు ఏం మాట్లాడుతున్నావు? వాడు గుడికి వచ్చింది నిజమే, నా కోసం వచ్చాడని అంటావేంటి? వాడు ఎందుకు వచ్చాడో ఏమని వచ్చాడో నాకు తెలియదు, కానీ వాడిని ఈరోజు కుక్కను కొట్టినట్టు కొట్టి అందరి ముందు వాడి నోట్లోంచి నిజం తెప్పించి నీ నోరు మూయిద్దాం అనుకున్నాను, కానీ ఎందుకో వాడు ఎలాగో అలాగా మిస్ అయిపోయాడు. ఇదిగో నీలాంటి వాళ్ళకి నోరు ఇక ఇవ్వడానికే ఆ రకంగా అయ్యుంటాడు అని చెప్పి ఇక చాలా కోపంతో అంటుంది. ఇక ఇద్దరు కూడా ఒకరి మొహాలు ఒకరు సీరియస్గా చూసుకుంటూ ఉంటే, రాహుల్ నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇంకొకసారి ఇక అరుణ్తో నాకు అక్రమ సంబంధం అంటగలిపితే నేను ఏంటో నీకు చూపిస్తాను. అసలు నీకు కొంచెం కూడా బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావు. మన ఇద్దరికీ కూడా ఒప్పందం ఉంది. టెస్ట్ అయ్యే వరకు నోరెత్తి నా గురించి నా క్యారెక్టర్ గురించి మాట్లాడితే పద్ధతిగా ఉండదు. నేను కూడా మీ అమ్మని వంకరగా మాట్లాడాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకో అని చెప్పి అనగానే దెబ్బకి మూసుకుంటాడు. మూసుకొని ఇక వెళ్ళిపోతాడు. ఇక వెళ్ళిపోయిన వెంటనే డోరు ఢబేల్మని వేసుకొని ఇక స్వప్న నిద్రపోతుంది. ఇక అందరూ కూడా ఎవరి రూముల్లో వాళ్ళు ఇక నిద్రపోతారు. ఇక అపర్ణ మాత్రం చాలా బాధపడుతుంది. అసలు ఈ రాజ్ ఏం చేస్తున్నాడు? ఒకప్పుడు ఇక రాజుని వదిలేసి వాడి గుండెల్లో చిచ్చు పెట్టి వెళ్ళిపోయిన దానితో మళ్ళా ఈరోజు ఉన్నాడు అంటే అసలు ఏం జరుగుతుంది? ఈ రాజు ఇంకా పిచ్చోడు, దాని మాయలోనే ఉన్నాడా అని చెప్పి ఇక అపర్ణ రకరకాలుగా ఆలోచించుకుంటూ ఇక పడుకోదు. వెంటనే ఇక బయటకి వస్తుంది. బయటకి వచ్చి ఇక ఆలోచన చేస్తూ ఉంటుంది. ఇక డీప్ స్లీప్లో ఉంటారు సుభాష్ గారు. ఇక ఎవరికి ఏమి చెప్పలేము అని చెప్పి బాధపడుతూ ఉంటే రాజు వస్తాడు. రాజు వచ్చి మమ్మీ అని చెప్పి పిలుస్తాడు. పిలవగానే చాలా కోపంతో ఇక వెనక్కి కూడా తిరగకుండా అలానే చూస్తూ ఉంటే, ఏంటి మమ్మీ నా మొహం చూడడానికి కూడా నీకు ఇష్టం లేదా అని చెప్పి అనడంతో, చూడు రాజ్, ఇలాంటి సెంటిమెంట్ మాటలు, ఈ సెంటిమెంట్ డైలాగులు ఇక నా దగ్గర వర్తించవు. ఎందుకంటే నీ నిజ స్వరూపం మొత్తం నేను గుళ్ళో చూశాను, ఇంకా నిన్ను నేను ఎలా నమ్ముతాను అని చెప్పి అనడంతో, అదేంటి మమ్మీ నేను గుళ్ళో ఏం చేశాను? శ్వేత ఏడుస్తుంటే తనని ఓదార్చాను, అది తప్ప మమ్మీ అనగానే, తప్పే. ఒకప్పుడు నిన్ను ఎంత గుండెల్లో నీకు రంపాలు పెట్టి ఇక నట్టేట్లో ముంచేసి పెళ్ళి ఉందనగా వెళ్ళిపోయిన వ్యక్తితో ఇక నువ్వు మళ్ళా ఇక ఆ రకంగా ఉన్నావు అంటే ఏమనాలి? నీకు పెళ్ళయ్యి 5 నెలలు అవ్వొస్తుంది, నీ భార్య నీతో పాటే ఉంది, అలాంటిది మళ్ళా శ్వేతతోనే నువ్వు కలిసి మాట్లాడుతున్నావంటే ఏమని చెప్పుకోవాలి రాజ్ అని చెప్పి అడుగుతుంది అపర్ణ.
అపర్ణ అలా అడిగేసరికి, అవును మమ్మీ, నీ మాటల్లో అర్థం ఉంది. నేను కూడా శ్వేతని చాలా అసహించుకున్నాను. అసలు శ్వేత కనబడితే చంపేయాలన్నంత కోపం పెంచుకున్నాను. అంతెందుకు, అసలు ప్రేమ మీదే ఇక నాకు కనీసం కొంచెం కూడా గౌరవం లేకుండా ఆశ లేకుండా జీవిస్తున్నాను. కానీ శ్వేత ఇన్నాళ్ళ మనిషి కాదు మమ్మీ, తను పూర్తిగా మారిపోయింది అనగానే, అవునరా, మనుషులు మారిపోతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకు అవసరాలకు అనుగుణంగా వాళ్ళు చేయాల్సినవన్నీ చేసేసి ఇక చివరాఖరికి ఏమీ చెయ్యలేక మారిపోయానని ఇక కావాలని నాటకాలు ఆడతారు. ఆ మాత్రం దానికి ఇక మనం నమ్మేస్తూ ఉంటాం అని చెప్పి ఇక అలా అంటూ ఉంటే, లేదు మమ్మీ, తను నిజంగానే మారిపోయింది. తను ఇన్నాళ్ళంటి శ్వేత కాదు మమ్మీ, తను ఒక భయంకరమైన వ్యాధితో ఇక కొట్లాడుతుంది. రాత్రి పగలు తను ఎప్పుడు మనకి దూరం అయిపోతుందో తనకే తెలియదు అని చెప్పి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇక అపర్ణ. ఏం మాట్లాడుతున్నావు రాజ్, ఎవరి గురించి మాట్లాడుతున్నావు అనగానే, అదే మమ్మీ, శ్వేత గురించే. శ్వేతకి బ్రెయిన్ ట్యూమర్, తన బ్రెయిన్లో ఒక చిన్న గడ్డ ఉంది. ఇక అది ఎప్పుడు తనకు తెలియకుండా ఇక బ్లాస్ట్ అయిపోతుందో తనకే తెలీదు. తను ఉన్నంతకాలం సంతోషంగా ఉంచడం తప్పించి ఏమి చేయలేము అని చెప్పి అనగానే, ఏంటి ఏంటి రాజ్, నిజమా? అంత చిన్న వయసులో దేవుడు అంత ఘోరమైన వ్యాధి పెట్టడం అది న్యాయమేనా అని చెప్పి అపర్ణ అంటుంది. ఇక వెంటనే రాజ్ అయితే, లేదు మమ్మీ, అసలు నాతో ప్రేమలో ఉన్నప్పుడు కూడా తనకు ఆ విషయం తెలీదు. ఇక పెళ్ళి అనుకొని ఇక పెళ్లి పీటల మీద నుంచి వెళ్ళిపోవడానికి ఇక నా గురించి ఏ రకంగా వెళ్ళిపోయిందో, నన్ను వదిలేసి నన్ను చీటింగ్ చేసి వదిలి వెళ్ళిపోయిందని నేను కూడా చాలా కోపం పెంచుకున్నాను, పంతం పెంచుకున్నాను, అంతకంతకి ఎదిగి చూపించాను. కానీ చివరాఖరికి ఇక మొన్న తెలిసింది తను నన్ను చీటింగ్ చేయలేదని, నన్ను ఇంకా ఒక మనిషిగా గుర్తించి నా జీవితంలోంచి వెళ్ళిపోయిందని నాకు అర్థమైంది అని చెప్పి అనడంతో, ఏంటి రాజ్ నువ్వేం చెప్తున్నావు అనగానే, మొన్న తాతయ్యకి ఒంట్లో బాలేదని హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు ఇక వాళ్ళ బాబాయి ఇక డాక్టర్ ఇక తనను కలిశాను. తను నాకు మొత్తం జరిగిందంతా వివరించారు. తను ట్రీట్మెంట్ కోసం అమెరికా నుంచి మొన్ననే ఇక ఇండియాకి వచ్చిందని విన్నాను. తను నన్ను ఎంతగానో కలవరిస్తుందని, ఇక నేను ఎక్కడున్నా బాగుండాలని ఎప్పుడూ ఇక బాధపడుతూ ఉంటుందంట. ఇక రాజ్కి పెళ్ళైపోయింది అని చెప్పి చెప్పడంతో ఇక తను చాలా సంతోషపడి ఇక నన్ను కలవాలని ఇక ఇండియాకి వచ్చింది. మమ్మీ, తను నిజంగా చాలా మారిపోయింది మమ్మీ. తన మనసులో ఎలాంటి దురుద్దేశము లేదు. తను ఇప్పుడు ఒంటరి, అటు ఇంట్లో వాళ్ళు లేక ఇటు నాతోనూ లేక ఒక్కదే ఇక ఇక చావు పుట్టుకతో రోజు రోజు ఇక ఫైటింగ్ చేస్తుంది మమ్మీ అని చెప్పి అనడంతో ఇక అపర్ణ చాలా బాధపడుతుంది. వెంటనే ఇంకా రాజ్, నిన్ను అపార్థం చేసుకున్నాను నాన్న, నన్ను క్షమించు, నేను అనవసరంగా నిన్ను అనరాని మాటలు అన్నాను. ఇక శ్వేతను కూడా చాలా మాటలు అన్నాను. పాపం ఆ అమ్మాయి ఆ వ్యాధిని పెట్టుకొని నా మాటలను విని తను ఎంత గాయపడిందో, తన మొహం చూడడం కూడా నాకు ఇష్టం లేదని మొహం మీదే చెప్పాను అని చెప్పి బాధపడుతుంది అపర్ణ. నీకేం తెలుసు మమ్మీ, నీ స్థానంలో ఎవరున్నా అలాగే మాట్లాడతారు, అలాగే రియాక్ట్ అవుతారు. నేను కూడా నీకంటే ఎక్కువగానే రియాక్ట్ అయ్యాను, కానీ తెలుసుకొని తనకు అండగా నిలిచాను. తనకి ఏ హెల్ప్ కావాలన్నా నన్ను అడగమన్నాను. తనకంటూ ఎవరు లేకపోయినా ఒకప్పుడు ప్రేమించిన వ్యక్తిగా నేనున్నానని తనకు ధైర్యం చెప్పాను. ఇప్పుడిప్పుడే కోలుకుంటుంది, కొంచెం ఇప్పుడిప్పుడే తన జీవితాన్ని స్టార్ట్ చేయబోతుంది అని చెప్పి అనడంతో, పోన్లే నాన్న, తన మంచి జరగాలంటే ఇక నువ్వు ఏం చెయ్యాలో ఏం సహాయం చెయ్యాలో చెయ్యి, కానీ ఇక కావ్య విషయం మాత్రం మనసులో గుర్తుపెట్టుకో. కావ్య మిమ్మల్ని ఇద్దరిని నిన్న చూస్తుంటే తను ఎంత బాధపడేది. తర్వాత విషయం చెప్పినా చెప్పకపోయినా తన మనసులో మాత్రం నీ గురించి బ్యాడ్గా అనుకునేది కదా. ఎందుకు నాన్న, ఇక ఏ విషయమైనా కూడా భార్యతో అన్ని విధాలా చెప్పాలి, చెప్పకపోతే మనస్పర్ధలు వచ్చి ఇక చాలా పెద్ద గొడవలు అయిపోతాయి అని చెప్పి అపర్ణ అనడంతో, లేదు మమ్మీ, నేను శ్వేతని త్వరలో ఇంటికి తీసుకొస్తాను. తను ఇక ఎక్కడో ఉండడం కంటే కూడా ఇక 2 నెలలు ఇక్కడ ఇండియాలో ఉండేటప్పుడు మన ఇంట్లోనే ఉండటం కరెక్ట్ అని నాకు అనిపిస్తుంది. ఈ విషయం నీతో మాట్లాడదామని అనుకున్నాను, కానీ ఇక ఈ ఉపవాసం, గుడికి వెళ్ళడం, అందరూ రావడం, ఈ హడావుడి అంతా జరిగినాక నీతో మాట్లాడదాం అనుకున్నాను. తీరా చూస్తే నువ్వే చూశావు అని చెప్పి అనడంతో ఇక అపర్ణ వెంటనే, సరే రాజ్, నీకు నేను ఏ విషయమో చెప్తాను, తను ఇంటికి తీసుకురావాలా వద్దా అన్నది నాన్నగారితో ఒక నిర్ణయం తీసుకొని ఇక పెద్దవాళ్ళకి అడిగి ఇక ఇంటికి తీసుకొద్దువు గాని అని చెప్పి అపర్ణ అయితే ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రాజ్ అయితే, అమ్మయ్య, నా మనసులో ఉన్న భారం అంతా కూడా తీరిపోయింది. మమ్మీ నా కోసం అనవసరంగా అపార్థం చేసుకుంటుంది. ఒక ఫ్రెండ్గా ఇక శ్వేతని చూస్తున్నానన్న సంగతి తెలియక ఒకప్పుడులాగే ఇక శ్వేతని నేను ఇంకా లవ్ చేస్తున్నానని అనుకుంటుంది. నా గుండెల్లో ఇక శ్వేత ఎప్పటి నుంచో లేదు. ఇక శ్వేత స్థానంలో ఇప్పుడు వరకు ఎవరూ లేరు. ఇక ఎవరికి రాసిపెట్టుందో వాళ్ళకే ఇక నేను ఉంటాను తప్పించి శ్వేత అయితే ఎప్పుడు కూడా నా లైఫ్లో నుంచి వెళ్ళిపోయింది. తనని ఎప్పుడు కూడా ఒక ఫ్రెండ్గా చూస్తున్నాను తప్పించి తన మీద ఎలాంటి ఫీలింగ్స్ లేవు అని చెప్పి మనసులో అనుకొని ఇక రూములోకి వస్తాడు. వచ్చిన వెంటనే ఇక కావ్య పడుకొని ఉంటుంది. కావ్యని చూసి ఇక వెంటనే కూడా మనసులో, నేను అనవసరంగా ఈ కళావతిని ఇందాక అరిచాను, నా ఫ్రస్ట్రేషన్లో నేను ఏదో గొడవలో ఇక ఏది పడితే అది అరిచేశాను, అయినా కూడా ఏమి అనకుండా సైలెంట్గా పడుకుంది. పాపం కళావతి ఉపవాసం ఉంది, ఉపవాసం తీర్చుకుంది. ఇక నేను అబద్ధమాడి 108 ప్రశ్నలు చెప్పాను. ఇక అవి చేసింది. ఇంటికి వచ్చింది. ఇక అన్నీ కూడా సర్దుకొని ఇక తను పడుకొని నాకు టిఫిన్ గురించి అడిగింది. అయినా కూడా నేను మూర్ఖుళ్లాగా ప్రవర్తించి గసిరేశాను. నువ్వెందుకురా రాజ్ ఈ మధ్య ఈ రకంగా తయారవుతున్నావు, మంచిని కూడా చెడుగా ఎందుకు ఆలోచిస్తున్నావు అని చెప్పి వెంటనే అంతరాత్మ వస్తుంది. అంతరాత్మను చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంట్రా ఏంటి ఇన్నాళ్ళు కనిపించలేదు, మళ్ళా దాపరించావా అనగానే, ఇన్నాళ్ళు కనిపించడానికి నువ్వెప్పుడు కూడా కళావతి గురించి ప్రేమగా మాట్లాడలేదు కదా, అందుకే ఇప్పుడు మళ్ళా నువ్వు కళావతి మొహం చూసి ప్రేమగా మాట్లాడేసరికి నీ మనసులో ఉన్న అంతరాత్మని బయటకు వచ్చానురా. ఏంటి మనిషిని చూస్తూనే కాలం గడిపేస్తావా? లేపి ఇక సారీ చెప్పి బొజ్జగించి పడుకోబెట్టు, ఎందుకంటే ఎంతైనా నిన్ను కట్టుకున్న భార్యరా అని చెప్పి అంతరాత్మ చెప్పడంతో ఈ రాజు ఎప్పుడు కూడా ఒకరికి సారీ చెప్పడు. ఎంత నువ్వు అంతరాత్మైనా నా మనసులో ఉండాలి కానీ ఈ రకంగా బయటకు వచ్చి చిందులు వేయకూడదు, లోపలికి వెళ్ళిపో, నేను కూడా హ్యాపీగా పడుకుంటాను, నా మనసులో భారం అంతా తీరిపోయింది అని చెప్పి అనడంతో, చిచ్చి ఎప్పుడు మారుతావురా, ఇక భార్యకి సారీ చెప్పమంటే నీ ఈగో అడ్డొస్తుంది అని చెప్పి ఇక అంతరాత్మ మాయమైపోతుంది. ఈ స్వరాజ్ ఎప్పుడు కూడా ఒకరికి లొంగి సారీ చెప్పడు అని చెప్పి ఇక వెంటనే కూడా ఇక నిద్రపోతాడు రాజ్. ఇంకా ఇక్కడ చూస్తే ఇక అనామిక వాళ్ళ ఫ్యామిలీ అనామికతో మాట్లాడుతూ ఉంటారు. బేబీ అసలు నీకు కొంచెమన్నా జ్ఞానం ఉందా బేబీ? ఇక కళ్యాణ్ బాబు చూస్తుంటే కనీసం నీ మీద ప్రేమ ఉందో లేదో పక్కన పెడితే అసలు కనీసం నువ్వు కొంచెం కూడా కళ్యాణ్ బాబుతో మాట్లాడవేంటే, మొద్దు మొహం దానిలాగా అలాగే ఉంటావు. నీ కళ్ళ ముందు వాళ్ళు చిలక గోరింకల్లాగా ఆ అప్పు అలాగే కళ్యాణ్ బాబు ఇద్దరు మాట్లాడుకుంటే చూస్తూ ఊరుకుంటావేంటి? ఆ అప్పుతో నువ్వు మాట్లాడద్దు, నాకు ఇష్టం లేదు అని చెప్పలేవా? రేపొద్దున్న పెళ్ళైన తర్వాత వాళ్ళిద్దరూ ఒకటైపోతే నీ జీవితమే వేస్ట్ అయిపోతుంది. ఆ సంగతి గుర్తుపెట్టుకో. మన అప్పులన్నీ తీరాలి. ఇక అసలు ఈ పెళ్ళికి ఒప్పుకున్నదే నువ్వు కళ్యాణ్ బాబుని పెళ్లి చేసుకుని మన ఇంటికి తీసుకొస్తే ఇక కళ్యాణ్ పేరు మీద ఉన్న ఆస్తి అంతా కూడా నీ పేరు మీద రాస్తే మన అప్పులన్నీ తీర్చుకోవడం గురించే కదా కళ్యాణ్ బాబుకి ఇచ్చి నీకు పెళ్లి చేసేది అని చెప్పి అనడంతో ఇక వెంటనే అనామిక, నిజమే డాడ్, మీరు చెప్పినట్టే కదా నేను కూడా చేసింది. ఇక తనంటే నాకు ఇష్టమే, ఇక కవిత్వాల రూపంలో తన కవిత్వాలంటే నాకు ఇష్టమే, కానీ మీ ఇద్దరే కదా నాకు ఇక ఖచ్చితంగా కళ్యాణ్ని ప్రపోజ్ చేసి కళ్యాణ్ని పెళ్లి వరకు తీసుకురమ్మని చెప్పారు. ఇప్పుడేంటి ఈ రకంగా అంటున్నారు? అప్పు కళ్యాణ్ ఇద్దరు కూడా బెస్ట్ ఫ్రెండ్స్, వాళ్ళిద్దరి మధ్య దూరింది నేను. ఇప్పుడు వాళ్ళిద్దరిని విడదీయమంటే ఎట్లా కుదురుతుంది? కళ్యాణ్ నన్ను పక్కన పట్టేస్తాడు. అసలు కనీసం పెళ్లి కూడా చేసుకోవడమని డౌట్గా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ మధ్య నా మోహం చూస్తుంటేనే చాలా సీరియస్గా పెడుతున్నాడు. ఇప్పుడు ఇక అప్పు విషయం గుర్తి అప్పుని ఇక కళ్యాణ్ని ఇద్దరిని విడగొడితే నన్ను ఇక పక్కకు తోసేయడం ఖాయం అనగానే ఇక నిన్నెందుకు పక్కకు తోస్తాడు? నువ్వంటే చాలా ప్రేమ ఉన్నట్టు, ఇక గొంతుల నిండా ప్రేమ ఉన్నట్టుగా చేశావు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నిన్ను పక్కకు పెట్టలేడు. కానీ ఖచ్చితంగా నీ గురించి మాత్రం ఆలోచన చేస్తాడు. ఇక నుంచి ఇక అప్పుతో ఉండడం తగ్గిస్తాడు. ఆ మాత్రం కొంచెం కొంచెం తగ్గించుకుంటూ పోతే నీకే మంచిది అని చెప్పి అనడంతో, ఏమో డాడ్, నాకైతే అంత నాకేం అనిపించట్లేదు. తను బెస్ట్ ఫ్రెండే. తను ఎప్పుడూ కూడా కళ్యాణ్ని ఇక ఏ రోజు ఒక వేరే రకంగా చూడలేదు. ఇక కళ్యాణ్ కూడా ఎప్పుడు కూడా అప్పుని ఒక అమ్మాయి కానీ చూడడు. ఎప్పుడు కూడా తను ఒక మగరాయిల్లా ఉంటుందని ఇక ఎప్పుడు కూడా ఆట పట్టిస్తూ ఉంటాడు అని చెప్పడంతో, ఏమోనే వాళ్ళిద్దరిని చూస్తుంటే నాకు ఎందుకో అనుమానంగా ఉంది. నిన్ను ఇక నమ్మించి నమ్మించి వాళ్ళిద్దరూ ఒకటైపోతారేమోనని నాకెందుకో గుళ్ళో అనిపించింది. ఎందుకంటే వాళ్ళ అమ్మ కనకం కూడా తక్కువదేమీ కాదు, మొన్న ఈ మధ్య తెలిసింది. ఇక ఫస్ట్ ఫస్ట్ ఇక వాళ్ళ పెద్దమ్మాయిని రాజుకి ఇచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటే టయానికి కుదరలేదంట. పెళ్లి పీటల మీద నుంచి ఆ అమ్మాయి స్వప్న వెళ్ళిపోతే వాళ్ళ చెల్లి కావ్యని తీసుకొని వచ్చి ఇక కూర్చోపెట్టి ముసుగేసి పెళ్లి చేశారంట. ఇక రెండో అమ్మాయిని మళ్ళా ఆ ఇంటికే పంపించింది కాకుండా మళ్ళా మొట్టమొదటి అమ్మాయిని మళ్ళా ఆ ఇంటికే పంపించారు. ఇద్దరు కూతుర్ని ఆ ఇంట్లో ఉంచారు. ఇప్పుడు మూడో కూతుర్ని కూడా ఇక కళ్యాణ్కి ఇచ్చి పెళ్లి చేయరని గ్యారంటీ ఏంటి? వాళ్ళ అమ్మ చూసావా మొన్న కుంకంబరిని జారిపోయేలాగా చేసింది. అంటే అర్థం ఏంటి? అపశకునం చెయ్యాలనే కదా అనగానే వెంటనే నిజమేనే, నువ్వు చెప్పిందంతా కూడా కరెక్టే అనిపిస్తుంది. ఎందుకంటే పొద్దున కూడా అంతే. ఇక అనామిక కాయిన్స్ పెట్టి చాలా కష్టంగా కాయిన్ పెడుతుంటే ఆ కాయిన్ని ఇక కూర్చొని కింద పడేసి లేచింది. అది నా కళ్ళారా చూశాను. కానీ ఏదో మామూలుగా పడేసిందేమో అనుకున్నాను, కానీ తన మనసులో మాత్రం ఏదో దురుద్దేశం అయితే ఉంది అని చెప్పి ఇక ఇద్దరు కూడా మాట్లాడుకొని అనామికకి లేనిపోని విషయాలన్నీ కూడా తలకెక్కిస్తారు. ఎట్టి పరిస్థితుల్లో నువ్వు కళ్యాణ్ని కంట్రోల్లో పెట్టుకోపోతే బేబీ ఇక మన చేతికి చిక్కడు. నువ్వు ఆ ఇంట్లోనే ఉంటూ ఇక కావ్య లాగే ఇక కిచెన్లోనే ఉండాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకో అని చెప్పి అంటారు. ఇక ఇందిరాదేవి సీతారామయ్య ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. బావా, ఇక మనం ఒత్తులు వెలిగించి కోనేట్లో వదిలేం కాబట్టి ఇక కళ్యాణ్ పెళ్ళి సక్రమంగా జరుగుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి చిక్కుముడులు శివయ్య అయితే తీసేస్తాడని అనుకుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటే, నిజం నిజం చిట్టి, శివయ్య ఇక కళ్యాణ్ పెళ్లిలో ఎలాంటి చిక్కుముడులు లేకుండా మొత్తం విప్పేస్తాడని నేను నమ్ముతున్నాను. ఇక వాడి పెళ్లి పనులు మనం మొదలు పెట్టేశాం కాబట్టి ఇక శుభలేఖలు ఇక పనిచేయాలి. ఇక శుభలేఖలు పనిచేసినాక ఇక హాల్ని బుక్ చేసి ఇక రాజ్ని అలాగే ఇక రేపు సుభాష్ని అందరినీ పిలిచి ఇక ఎంతమందికి భోజనాలు పెట్టాలి, ఎన్ని ఆర్డర్ చేయాలి, కళ్యాణ మండపం ఏది బుక్ చేయాలి అన్న విషయాలన్నీ రేపు మాట్లాడుకుందాం అని చెప్పి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. Okay friends, bye, take care, thank you for watching.